హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు మనం దొండకాయ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈజీ పద్ధతి, పిల్లలు ఎవరైనా సరే బయట ఉన్న పిల్లలు ఈజీగా చేసుకునే విధానంగా చూపిస్తాను. ఇక దొండకాయలు అరకిలో తీసుకున్నాను, రెండు వందల గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను. దాంట్లోకి వెల్లుల్లి, జీలకర్ర, తగినంత ఉప్పు, కొంచెం నిమ్మకాయ అంత చింతపండు, కొత్తిమీర వేపుకుంటా కొద్ది నూనె. ఇప్పుడు మనం ఇవి దొండకాయ ముక్కలు కట్ చేసి వేద్దాం. కడిగి అన్నీ కడిగి పెట్టుకున్న కాయలు ఇవన్నీ ఇట్లా తీసుకొని అటు ఇటు కట్ చేసి, ఇది ఇట్లా అటు ఇటు కట్ చేసేయాలి. కట్ చేసి ఇట్లా పెట్టి మజ్జిగ కట్ చేసి ఇట్లా సన్న ముక్కలు తరుక్కొని అన్నీ తరిగేసి పచ్చిమిరపకాయలు వేసి టమాటాలు వేసి ఫ్రై చేసుకోవటమే. ఇదిగోండి, స్టవ్ వెలిగించి కళాయిలో ఈ సన్నగా ఇవన్నీ తరిగి టమాటాలు అయ్యి ఇవి పచ్చిమిరపకాయలు వేసి మనం రెండు స్పూన్లు ఆయిల్ వేద్దాం. నీళ్ళు వేయబాకండి, ఆయిల్తోనే మగ్గాలి. ఆయిల్తో మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. సరిపోద్ది ఆయిల్. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి, మగ్గనిద్దాం. ఇదిగోండి, దొండకాయలు వేగినాయి. సన్న సెకను పెట్టాను, ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు దాంట్లో, ఆయిల్తోనే మగ్గనిచ్చాను. ఇట్లా చేసుకుంటే చట్నీ బాగుంటుంది. వేగినాయి చూసారా, మిరపకాయలు, టమాటాలు, దొండకాయ ముక్కలు. ఇప్పుడు మనం దీంట్లోకి చింతపండు, కొత్తిమీర, కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసాను, కొత్తిమీర ఎక్కువ వేస్తే బాగా టేస్ట్ ఉంటుంది. పెట్టి మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అట్లా మగ్గనిద్దాం. మగ్గనిచ్చి రోట్లో నూరుకుందాం పచ్చడి. ఇదిగోండి, శుభ్రంగా మగ్గిపోయినాయి, నూనెలోనే మగ్గిపోయినాయి శుభ్రంగా. మనం తీసి పక్కన పెట్టుకొని మగ్గిపోయిన వాటిని ఇప్పుడు మనం ఈ రోట్లో, ఇది చిన్న రోలు నాకు, ఇట్లా రోలు లేని వాళ్ళు మిక్సీ చేసుకోవచ్చు. మిక్సీలో అదేం ప్రాబ్లం లేదు. నాకు రోలు ఉంది కాబట్టి బుడ్డది నేను రోట్లో నూరుతున్నాను. ముందు మిరపకాయలు, చింతపండు వేసి, మిరపకాయలు చింతపండు వేసి నూరుదాం. కొంచెం చింతపండు మిరపకాయలు బాగా నలుగుతాయి. అప్పుడు మనం దొండకాయలు కచ్చాగా నలుపుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మెత్తగా నూరుకోకూడదు పచ్చడి, కొంచెం ముక్క తగలాలి మధ్య మధ్యలో, తగిలితేనే టేస్ట్ బాగుంటుంది.
ఇట్లా మిరపకాయలు వేసాం కదా, దీంట్లో ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర వేసి బాగా ఇట్లా దంపుదాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు నలిగినాయి అన్నీ. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా దొండకాయలు వేసుకొని కచ్చాగా దంపుకుందాం. చిన్న రోలు కదా, కొద్ది కొద్దిగా వేస్తాను, పడిపోకుండా ఉంటాయి కిందకి. అదే ఈ రోలు లేని వాళ్ళు మిక్సీలో నేను చేసినట్టు మిరపకాయలు, చింతపండు, ఈ జీలకర్ర అవన్నీ ముందు మిక్సీ చేసి తర్వాత ఇవి దొండకాయ ముక్కలు వేసేసి ఒక్క రెండు త్రిప్పులు తిప్పేసి తీసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇట్లా వేసుకుంటే మొత్తం చట్నీ రెడీ చేసుకోవటమే. ఇదిగోండి దొండకాయ చట్నీ రెడీ. రోట్లో నూరిన దొండకాయ చట్నీ గమగమలాడుతూ ఉంది టేస్టీగా. ఇట్లా మీరు ఏదన్నా ట్రై చేయండి. మీకు రోల్ లేదనుకోండి, కొంచెం మిక్సీలో ముందు నేను చెప్పినట్టు పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి ముందు దంపి మెత్తగా వేసుకున్న తర్వాత దొండకాయ ముక్కలు వేసి రెండు రౌండ్లు అలా తిప్పుకుంటే టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇదిగోండి దొండకాయ పచ్చడి ట్రై చేయండి మీరు, ఈజీగా అయిపోయే ప పద్ధతి ఇది. ట్రై చేసి మీరు షేర్ చేసి అందరికీ ఒక లైక్ ఇచ్చి మాకు సబ్స్క్రైబ్ చేయండి.